బాధ పెడుతూ ఉంటారు, అవమానకరంగా బాధాకరంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ మనం నమ్ముకున్నటువంటి దేవుడు ఏం చేస్తూ ఉంటాడంటే, మనం ఎంత ఘోరమైనటువంటి తప్పులు చేసినా, ఎంత ఘోరమైనటువంటి పాపము చేసినా, ఎప్పుడైతే ఆయన యొక్క సిలువ వద్దకు మనం వచ్చి ఒప్పుకుంటామో, మనం చేసినటువంటి గత జీవితాన్ని అంతటినీ కూడా ఆయన ఏం చేస్తూ ఉంటాడంటే మరలా జ్ఞాపకము చేసుకుని ఆయన వాగ్దానము చేస్తూ ఉన్నాడు. సో ఇక్కడ ఏం చేయాలంటే సారాయికి కూడా తన యొక్క గత జీవితపు యొక్క పేరును ఏం చేస్తున్నాడంటే సారాయిక సారాయిగా ఆయన ఏం చేస్తున్నాడంటే ఇక్కడ మారుస్తున్నాడు. మనుషులైతే మన యొక్క గత జీవితాన్ని బట్టి ఎక్స్పోజ్ చేస్తూ ఉంటారు. నలుగురిలో మన యొక్క సమాజంలో వ్యక్తులు ఏం చేస్తుంటారంటే మనల్ని నిందించడానికి, మనల్ని హేళన చేయడానికి, అవమాన అవమానపరచడానికి ఆ యొక్క సందర్భాన్ని ఉపయోగించుకుంటారు. మన యొక్క గత జీవితాన్ని మనం చేసినటువంటి పనులు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు ఆ యొక్క వ్యక్తి చనిపోయేంత వరకు కూడా. కానీ దేవుడు ఎప్పుడు కూడా మన యొక్క తప్పిదాలను ఏం చేస్తూ ఉంటాడంటే ఆయన యొక్క వీపునకు వెనక వైపు, తూర్పునకు పడమర ఎంత అయితే దూరం ఉందో అంత దూరము మన యొక్క పాపములు అనేవి ఆయన ఏం చేస్తున్నాడంటే వేరుపరుస్తూ ఉన్నాడు. సో దేవుడు ఎప్పుడు కూడా ఏం చేస్తుంటాడంటే మన యొక్క గత జీవితంలో మనం చేసినటువంటి తప్పుల్ని చూసి మనుషుల్ని నిందించేటువంటి విధముగా దేవుడు మనల్ని నిందించడు. పరి పరిధిగా ఆయన ఏం చేస్తున్నాడంటే దానికి బదులుగా ఆయన కొత్త పేరును మనకు పెడతా ఉన్నాడు. ఎప్పుడైతే దేవుడు తన యొక్క పేరు మార్చాడో ఆయన ఒక ప్రశ్నను అడిగాడు. సారాయి ఎక్కడుందని చెప్పి అబ్రహామును అడుగుగా ఇప్పుడు ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, దేవ్ అబ్రహాముకు నీ యొక్క మరలా వచ్చేటువంటి సంవత్సరమునకు నీ భార్య సంతానము కలుగుతుందని చెప్పి ఎప్పుడైతే చెప్పారో సారాయి ఏం చేస్తుందంటే వెనకాల నవ్వుతుంది. దేవుడు చెప్పేటువంటి ఏదైనా కార్యము కానీ, ఆయన చెప్పేటువంటి ఏదైనా మాటలు కానీ ఆయన యొక్క వ్యక్తుల ద్వారా ఉపయోగించుకుని, ఆయన యొక్క సేవకుల ద్వారా ఉపయోగించుకునేటువంటి చెప్పేటువంటి సందర్భంలో ఉన్నటువంటి మాటలు చాలామంది ఏం చేస్తుంటారంటే కొన్నిసార్లు సందిగ్ధంలో పడిపోతూ ఉంటారు, సందేహిస్తుంటారు, ప్రశ్నిస్తూ ఉంటారు, ఆలోచనలో పడిపోతూ ఉంటారు, ఇది జరుగుతుందా జరగదా అని. దేవుడు ఎప్పుడు కూడా మన యొక్క హృదయం మోటోని చూస్తాడు, మన యొక్క హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు చూస్తాడు, తత్వాన్ని చూస్తూ ఉంటాడు. కానీ చాలామంది మనం గమనించినట్లయితే బైబిల్లో దేవుణ్ణి ఏం చేశారంటే దేవుడు చెప్పేటువంటి కార్యములు కానీ ఆయన చెప్పేటువంటి వాక్కు వాక్కుకు కానీ డౌట్ పడ్డారు. నిజంగా మనమంటే మాట ఇచ్చి దాన్ని మర్చిపోతూ ఉంటాము, దాన్ని నెరవేర్చకుండా మాట తిప్పుతూ ఉంటాం. కానీ దేవుడు I am that I am అంటే నేను నేనే అన్నాడు తప్ప నేను మారిపోయేవాడిని అని అక్కడ ఆయన చెప్పలేదు. సో దేవుడు ఎప్పుడు కూడా చేంజ్ చేంజ్ అయ్యేటువంటి దేవుడు కాదు మన దేవుడు.
రెండు రోజుల గ్రంథంలో మనం చూసినట్లయితే ఎప్పుడైతే షోమ్రోనులో మహా ఘోరమైనటువంటి కరువు సంభవించిందో ఆ యొక్క రాజు ఆధిపత్యంలో ఉన్నటువంటి మంత్రి ఏం చేశాడంటే ఏలియా ఎలీషా ద్వారా ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము అక్కడ ప్రకటించబడిందో మరలా ఇక్కడ దేవుడు సమృద్ధిగా మీకు ఆహారాన్ని దయచేస్తాడని ఎప్పుడైతే ప్రకటింపబడిందో దేవుని యొక్క వాక్కు, ఆ అధికారి ఏం చేశాడంటే డౌట్ పడ్డాడు, దేవుడే ఈ యొక్క ఆకాశపు వాకిళ్ళు ఇప్పినా కూడా ఇది జరుగుద్దా అని. ఎందుకంటే అక్కడ మహాభయంకరమైనటువంటి కరువు సంభవించింది. ఎందుకంటే వారి యొక్క ప్రాకారం అంతా కూడా శత్రువులు చుట్టుముట్టడం ద్వారా ఎలాంటి కరువుగా ఉన్నారంటే వాళ్ళు వారి యొక్క సొంత పిల్లలను, వారి యొక్క సంతానాన్ని వారే చంపుకుని తిని ఆ రోజుకి వారి యొక్క రోజును గడుపుకునేటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయారు. అటువంటి పరిస్థితుల్లో ఎలీషా ద్వారా దేవుని యొక్క వాక్యము అక్కడ ప్రకటింపబడింది, మరలా దేవుడు మీకు ఆహారాన్ని సమృద్ధిగా దయచేస్తాడని. అయితే ఆ అధిపతి ఏం చేశాడంటే దేవుడే ఆకాశపు వాకిళ్ళు ఇప్పినా కూడా ఇది జరుగుద్దా అని చెప్పి డౌట్ పడ్డాడు. ఎప్పుడైతే డౌట్ పడ్డాడో దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క జడ్జిమెంట్ అనేది ఆ యొక్క వ్యక్తి మీద ప్రకటింపబడింది. ఆ యొక్క ఆహారము దొరికేటువంటి స్థితి నువ్వు చూస్తావు కానీ దాన్ని ఎంత మాత్రం నువ్వు పొందుకోలేవు అనేటువంటి మాట దేవుని యొక్క ఉగ్రత అనేది ఆ యొక్క వ్యక్తి మీద కుమ్మరించబడింది. అలాగే యోహాను బాప్తిస్మిచ్చి యోహాను యొక్క తండ్రి అయినటువంటి జకర్యాకు కూడా ఎప్పుడైతే ఆయన, నిజానికి ఆయన ఎవరంటే ప్రీస్ట్, యాజకుడు, దేవుని యొక్క సన్నిధానంలో దేవుని యొక్క కార్యాలను ఎరిగినటువంటి వ్యక్తి, చిన్నప్పటి నుంచి దేవుని కొరకు పెరుగుతున్నటువంటి వ్యక్తి, దేవుని యొక్క సన్నిధిలో ఆయన యొక్క కార్యాలు, ఆయన శక్తి ఏంటో, ఆయన యొక్క లక్షణం ఏంటో, ఆయన చేసేటువంటి శక్తి సామర్థ్యాలు ఏంటో అన్నీ తెలిసినటువంటి వ్యక్తి జెకర్యా. అయినా కూడా గాబ్రియేలు దూత వచ్చి గొడ్రాలైనటువంటి తన యొక్క భార్యకు సంతానము కలుగుద్దని ఎప్పుడైతే చెప్పిందో ఆయన ఏం చేశాడంటే ఇది ఎలా జరుగుద్దని చెప్పి డౌట్ పడ్డాడు. డౌట్ పడినప్పుడు ఏం చేసిందంటే దేవుని యొక్క ఉగ్రత అనేది అక్కడ గాబ్రియేలు దూత ప్రకటించింది. ప్రకటించినందుకు ఏమైందంటే జకర్యాకి ఆ బిడ్డ పుట్టేటంత వరకు కూడా తన యొక్క జెకర్యా యొక్క స్వరం అనేది మూయబడింది, మూగవాడైపోయాడు. సో దేవుడు ఎప్పుడూ చెప్పినటువంటి ఆయన యొక్క కార్యములు మనము సందేహిస్తే ఆయన ఏం చేస్తూ ఉంటాడంటే సందేహించినటువంటి వ్యక్తుల మీద ఉగ్రత అనేది కుమ్మరిస్తూ ఉంటాడు. మరి అయితే ఇక్కడ సారాయి కూడా నవ్వుతుంది. ఎందుకనంటే ఎందుకని మరి జడ్జిమెంట్ అవ్వలేదు దేవుడు అని అంటే దేవుడు మన యొక్క హృదయ లక్షణాలని చూస్తుంటాడు. సారాయి ఏం చేసిందంటే దేవుని యొక్క బహుమానమైనటువంటి వాగ్దాన ఫలమైనటువంటి ఆ సంతానం కొరకు వేచి చూసింది.
ఆ విశ్వాసంలో వేచి చూసింది, కానీ ఎంత మాత్రం కూడా డౌట్ పడలేదు. సో అందుకని ఏం చేశాడంటే దేవుడు తన యొక్క హృదయ ఆలోచనల్ని చూశాడు. ఆవిడ నవ్వింది కానీ నిజానికి ఆవిడ ఆమెలో ఏముందంటే విశ్వాసం ఉన్నది. ఆ రాజు గ్రంథంలో మనం చూసినట్లయితే ఆ యొక్క వెది అధిపతి యొక్క అధికారి యొక్క హృదయ లక్షణాన్ని చూసినట్లయితే, ఆయన యొక్క స్వభావం చూసినట్లయితే ఆయనలో విశ్వాసము లేదు, నమ్మకము లేదు. జెకర్యా దేవుని యొక్క యాజకుడైనటువంటి వ్యక్తి అయినా కూడా, దేవుని గురించి తెలిసినటువంటి వ్యక్తి కూడా దేవుని యొక్క కార్యాన్ని, దేవుని యొక్క వాక్కును నమ్మలేకపోయాడు. కాబట్టి సారా ఇక్కడ డౌట్ పడినా కూడా దేవుడు ఏం చేశాడంటే తన యొక్క సందేహానికి ఆయన ఏం చేశాడంటే ఉగ్రత అనేది కుమ్మరించలేదు. ఎందుకంటే ఆవిడ విశ్వాసంతో కనిపెట్టుకుంటా ఉన్నది. కొన్నిసార్లు మనకి కూడా దేవుడు చెప్పినటువంటి మాటలు మనం పొందుకునేటువంటి స్థితిలో ఉన్నా కూడా మధ్య మధ్యలో కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల ఏమవుతూ ఉంటుందంటే సందేహిస్తూ ఉంటాము, దేవుడిని ఇంకా నేను ఇంత భక్తిగా ఉంటున్నాను కానీ ఇంకా నాకు కార్యములు జరగట్లేదని. అటువంటి స్థితిలో దేవుడు కొన్నిసార్లు దాన్ని ఆ గడువును కూడా ఎక్స్టెండ్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే మన యొక్క స్థితిని బట్టి. అటువంటి పరిస్థితుల్లో మన విశ్వాసం అనేది సరిగ్గా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉంటాడు. ఎప్పుడైతే సారయ్య నవ్విందో దేవుడు అడిగాడు, నువ్వెందుకు నవ్వావని. ఎందుకని అయితే దేవుడు యొక్క దేవుడు ఎప్పుడు కూడా ఏం చేస్తూ ఉంటాడంటే మనిషి యొక్క ఆలోచనని గ్రహిస్తూ ఉంటాడు. మీరు చూసినట్లయితే లూకా సువార్తలో కూడా ఆయన యొక్క చుట్టూ అంతా కూడా ఎంతో గొప్ప జనసమూహం ఉన్నది. కానీ ఆయన యొక్క దృష్టి అంతా కూడా ఎవరి మీద ఉందంటే జెకర్యా జెకర్యా మీద జక్క జక్కయ్య మీద ఉంది. సుంకపు గుత్తదారుడైనటువంటి జక్కయ్య మీద ఉంది. ఎందుకని ఆయన చుట్టూ ఎంతో కొన్ని వేల మంది ఉన్నారు, కానీ ఆయన చూపు మాత్రం జక్కయ్య మీద ఉంది. ఎందుకంటే జక్కయ్య క్రీస్తు గురించినటువంటి ఆసక్తి కలిగి ఆయన యొక్క స్పిరిచువల్ హంగ్రీ ఏం చేస్తుందంటే దేవుణ్ణి ఎలాగైనా నేను కలుసుకోవాలి, యేసుక్రీస్తు వారిని, ఆయన ఎలాగైనా నేను ఆరాధించాలి, ఆయన ఎలాగైనా నేను కళ్ళారా చూడాలనేటువంటి ఆసక్తి ఆయనలో ఉంది, విశ్వాసం ఉంది. కానీ ఆయన చుట్టూ ఉన్నటువంటి ఎవరిలో కూడా ఎటువంటి ఆలోచన లేదు. సో అంతమంది కూడా ఆయన్ని చూస్తున్నారు కానీ ఆయన్ని ఎవరు వెతకట్లేదు. కానీ జక్కయ్య మాత్రం ఏం చేశాడంటే చెట్టు కూడా ఎక్కాడు. ఎక్కడానికి ముందు ఏం చేశాడంటే అంతమంది జనసమూహంలో ముందుగా ఆయన పరిగెట్టుకుని వెళ్ళి ఏం చేశాడంటే ఆ చెట్టును ఎక్కాడు. కాబట్టి ఆయనకు ఉన్నటువంటి ఆ స్పిరిచువల్ హంగ్రీనెస్ చూసే దేవుడు క్రీస్తు వారు ఏం చేశారంటే అంతమంది కొన్ని వేల మంది సమూహంలోని స్పెషల్గా ఆ యొక్క జక్కయ్యని మాత్రం ఆయన కనిపెట్టాడు. ఎందుకనంటే ఆయన యొక్క హృదయ లక్షణాన్ని దేవుడు గమనించాడు. కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా మన యొక్క హృదయ లక్షణాలని గమనిస్తూ ఉంటాడు. పైకి మనము ప్రభువా ప్రభువా అని పిలిచినా కూడా పరలోక రాజ్యాన్ని మనము చేరుకోలేము. ఎప్పుడైతే మన యొక్క హృదయ శుద్ధి, మన యొక్క హృదయ లక్షణములు దేవునికి అనుకూలంగా ఉంటాయో అప్పుడే మనము పరలోక రాజ్యాన్ని చేరుకోగలుగుతాము. ఎప్పుడైతే ఆవిడ నవ్విందో దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, నాకు ఏదైనా దేవునికి ఏదైనా అసాధ్యకరమైనటువంటి అనేది ఉందా అని దేవుడు ఏం చేస్తున్నాడు అంటే చెప్తూ ఉన్నాడు. మనుషులైతే వారి యొక్క శక్తి అనేది, వారి యొక్క ఎనర్జీ అనేది, వారి యొక్క పవర్స్ అనేవి కొంచెం లిమిట్ వరకే ఉంటాయి. ఒక పరిధి దాటిన తర్వాత వాళ్ళు కూడా ఏం చేస్తూ ఉంటారంటే చెయ్యలేరు. వారి యొక్క బాడీ సహకరించదు, వారి యొక్క ఆలోచనలు సహకరించవు. కానీ దేవుడు అనేది ఒక సూపర్ న్యాచురల్ పవర్, ఆయనకి ఎంత మాత్రము అంతం అనేది ఉండదు. సో అలాంటి శక్తికి ఏదైనా కూడా ఆయనకి సాధ్యమే. మనం అసాధ్యం అనుకుంటాం కానీ దేవుడు ఏం చేస్తుంటాడంటే దాన్ని సాధ్యముగా చేసి చూపిస్తూ ఉంటాడు. నిజానికి ఒక కన్య, ఒక వర్జిన్ గర్భవతి అవడం అనేది సాధారణంగా అసలు జరిగేటువంటి పని కాదు. కానీ దేవుడు ఏం చేశాడంటే ఆ యొక్క కన్యక గర్భాన్న కన్యకనే గర్భవతిగా మార్చాడు పరిశుద్ధాత్మ వలన. అది దేవుని యొక్క శక్తికి మాత్రమే సాధ్యం అది. కాబట్టి మనం అనుకు మనము ఇది ఇది మన యొక్క జీవితంలో నెరవేరదు అని కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాం. దాన్ని బట్టి మనం ఏమవుతూ ఉంటామంటే స్పిరిచువల్గా డౌన్ అయిపోతూ ఉంటాము. అటువంటి సందర్భంలో దేవునికి అసాధ్యకరమైనది ఏదైనా ఉందా అని ఎప్పుడైతే సారాయిని ప్రశ్నిస్తున్నాడో ఈనాడు నిన్ను నన్ను కూడా ఆయన క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు. దేవుడు ఈ యొక్క పరిస్థితిని నా యొద్ద నుంచి తీసివేయగలడా, నా కుటుంబంలో ఈ కార్యం చేయగలడా అని మనం కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాము, డౌన్ అవుతూ ఉంటాము. కానీ అటువంటి పరిస్థితుల్లో దేవుడు మన యొక్క ఆలోచనలకు ఆయన వేసేటువంటి ప్రశ్న ఏంటంటే, ఇది నాకు అసాధ్యమని నువ్వు అనుకుంటున్నావా అని దేవుడు మనల్ని ఈనాడు ఈ యొక్క రాత్రి దినమున ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ప్రశ్నించాడో, ఎప్పుడైతే సారాయి నవ్వుతుందో, ఆయన అడిగినటువంటి మాట అంటే నువ్వు ఎందుకు నవ్వుతున్నావు అంటే ఆవిడ ఏం చెప్పింది, పదిహేనో అధ్యాయంలో చూసినట్లయితే పదిహేనో వచనంలో నేను నవ్వలేదని చెప్తూ ఉంది. కానీ నిజానికి ఆవిడ నవ్వుకుంటుంది. మరి అబద్ధం ఆడింది. మరి అబ్రహాంతో చేసినటువంటి నిబంధన దేవుడు క్యాన్సిల్ చేసేసుకోవచ్చు కదా అంటే అవకాశం ఉంది, కానీ చేసుకోలేదు. ఎందుకనంటే దేవుని యొక్క మహిమకు, దేవుని యొక్క కృపకు, దేవుని యొక్క దయకు మనిషి యొక్క మనిషి యొక్క విఫలములు, మనుషుల యొక్క తప్పిదములు ఎంత మాత్రం ఆయనకు అడ్డంకులు కాదు.
చిన్నప్పుడే దావీదును ఆయన ఎన్నుకున్నాడు. రాజుగా నియమించిన తరువాత ఆయన ఏం చేశాడు? పాపములో పడిపోయాడు. అంత మాత్రాన్ని ఆయన పాపం చేశాడని చెప్పి ఆయన యొక్క రాజ్యాన్ని తీసివేస్తాడా దేవుడు? తీసివేయలేదు. ఫలితం ఏం చేశాడంటే ఆయన యొక్క జనరేషన్ లైన్లోనే క్రీస్తు వారిని ఆయన తీసుకువచ్చారు. సో మనిషి యొక్క తప్పిదములు బట్టి దేవుడు ఎప్పుడూ కూడా ఆయన యొక్క కార్యములు ఆ వ్యక్తి ఎడల చేయకుండా మానడు. మనము ఎంత దేవునికి అవిధేయతగా ఉన్నా, అవిశ్వాసంగా ఉన్నా ఏం చేస్తుంటాడంటే దేవుడు తన యొక్క ప్రేమ అనేది మన మీద ఎంత మాత్రం కూడా చూపించకుండా ఆయన మానడు. మనం ఏం చేస్తామంటే మనకి ఎవరన్నా నచ్చితేనే మనము వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాం. మన మాట ఎవరన్నా ఒబే చేస్తేనే వారితో మనం ఎక్కువగా కలిసి ఉండడానికి ఇష్టపడుతూ ఉంటాం, వారిని మనం ఎక్కువ ప్రేమిస్తూ ఉంటాం. కానీ దేవుడు మన యొక్క క్రియలు కానీ, మన యొక్క ఆలోచనలు కానీ, మన యొక్క ఉద్దేశములు కానీ దేవునికి ఇష్టమైనటువంటి కాదకపోయినా కూడా, దేవుని యొక్క ఉద్దేశములకు సరైనటువంటి రీతులు లేకపోయినా కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే వాటి బట్టి అంత మాత్రం మనల్ని త్రోసేటువంటి దేవుడు కాదు. ఫలితం ఏం చేస్తూ ఉంటాడంటే ఆయన యొక్క ప్రేమను అంతకంతకైనా అధికముగా చూపిస్తూ ఉన్నాడు. సో ఇక్కడ ఎప్పుడైతే అబద్ధం చెప్పిందో, అబద్ధం చెప్పిందని చెప్పి అబ్రహాంకి ఇచ్చినటువంటి నిబంధన ఆయన అంత మాత్రమైనా అక్కడ క్యాన్సిల్ చేయలేదు. ఫలితం ఏం చేస్తున్నాడంటే మరలా దాన్ని ఆ యొక్క నిబంధనను గుర్తు చేస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు నేను ఎంత తప్పులు చేసినా కూడా దేవుడు నిజానికి మనం మనం చేసుకున్నటువంటి తప్పులు మనం గుర్తు చేసుకుంటే నరకానికి కంటే మనం ఎక్కువ ఇంకా శిక్షణ పొందాలి. కానీ దేవుడు అవన్నీ కూడా ఏం చేశాడంటే ఆయన యొక్క సిలువ ఉన్నటువంటి త్యాగం ద్వారా అన్నిటిని కూడా కొట్టివేశాడు. అది దేవుడు ఉన్నటువంటి త్యాగానికి, ఆయన యొక్క ప్రేమకు నిదర్శనము. ఇలా జరిగిన తర్వాత ఆయన ఎప్పుడైతే మనం క్రీస్తు వారికి నమ్మకంగా ఉంటామో, దేవునికి మనం నమ్మకంగా ఉంటామో, జరగబోయేటువంటి సంఘటనలు కూడా కొన్నిసార్లు ఆయన ఏం చేస్తూ ఉంటాడంటే మనకు తెలియజేస్తూ ఉంటాడు. ఎవరైతే ఆయనకి ఇష్టలుగా ఉంటారో, ఎవరైతే ఆయనకి ఒబే చేస్తూ ఉంటారో, ఎవరైతే ఆయనకి ఆయన యొక్క ఉద్దేశముల ప్రకారం జీవిస్తూ ఉంటారో, ఎవరైతే ఆయన చిత్త ప్రకారము కార్యములు జరిగిస్తూ ఉంటారో వాళ్ళకు జరగబోయేటువంటి సంఘటనలు కూడా ఆయన ఏం చేస్తూ ఉంటాడంటే ముందుగా తెలియపరుస్తూ ఉంటాడు. అప్పుడైతే అనేక మంది ప్రవక్తల కాలం గడి జరిగింది, గడిచింది. కానీ ఇప్పుడు దేవుని యొక్క వాక్యం ద్వారా మనతో జరగబోయేటువంటి సంఘటనలన్నింటిని కూడా ఆయన మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అప్పుడైతే ఎవరైతే దేవుని ఎట్ల విశ్వాసం ఉండి ఆయన పక్షాన నిలబడతారో, సత్యం పక్షాన, వాళ్ళందరినీ రక్షించడానికి ప్రవక్తలను పంపినాడు దేవుడు. కానీ ఈనాడు ప్రవక్తలు మనకు లేరు.
ఫలితంగా దేవుడు మనకి ఆయన ఒక వాక్యాన్ని మనకు ఇచ్చాడు. అప్పుడేమో ప్రవక్తలు దేవుని యొక్క వాక్యాన్ని వాళ్ళకు చెప్తున్నారు, కానీ ఈనాడు దేవుని యొక్క వాక్యమే సాక్షాత్తు మనకు బైబిల్ రూపంలో వచ్చింది. అందులో మనం చదువుతున్నట్లయితే కనుక జరగబోయేటువంటి సంఘటనలు ప్రతిదాన్ని కూడా దేవుడు మనకు ముందుగానే తెలియజేస్తూ ఉంటాడు. ఫలితంగా మనం ఏం చేయాలంటే దానికి సంబంధించి దేవునికి విధేయత చూపించాలి, దేవునికి నమ్మకత్వంగా ఉండాలి, ఆయన ఒక మార్గంలో మనం నడుస్తూ ఉండాలి. అప్పుడే మన యొక్క కొంచెంమంది చాలామంది ఏం చేస్తుంటారంటే దేవుని యొక్క చిత్త ప్రకారము కాదని చాలామంది వారి యొక్క పెళ్ళిళ్ళ విషయంలో కావచ్చు, వారి యొక్క జీవితంలో ఆర్థిక పరిస్థితుల్లో కావచ్చు, ఒక ఉన్నతమైనటువంటి ఒక గమ్యానికి చేరుకునేటువంటి పరిస్థితిని ఎంచుకునే సమయంలో ఇది దేవుని యొక్క చిత్తమా కాదని చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ప్రశ్నల్లో పడుతూ ఉంటారు, ఆలోచనలో పడుతూ ఉంటారు. అటువంటి సమయంలో మనం ఎప్పుడైతే దేవునికి నమ్మకంగా ఉన్నామో మన యొక్క పూర్తి ట్రస్ట్ అంతా we have to put our full trust on God. ఎప్పుడైతే మన యొక్క పూర్తి నమ్మకం అంతా కూడా మనం దేవుని మీద పెడతామో అప్పుడే దేవుని యొక్క చిత్తం ఏంటో మనకు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉంటాడు. అటువంటి పరిస్థితులు మనం ప్రార్థనలు ఎక్కువ గడుపుతూ ఉండాలి. సో ఇక్కడ ఏం చేస్తున్నాడంటే జరగబోయేటువంటి సొదొమ డెస్ట్రక్షన్ ఏదైతే ఉందో దాన్ని గూర్చినటువంటి ఒక హెచ్చరిక, ఒక ఇన్ఫర్మేషన్ అనేది దేవుడు అబ్రహాముకు రివీల్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఏం చేస్తున్నాడంటే నేను జరగబోయేటువంటి సంఘటన నేను అబ్రహాముకు దాచేదనా అనేటువంటి మాట తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క చిత్త ప్రకారమా కాదా అనేటువంటి ఆ ప్రశ్న మనం మానేసేసి ఏం చేయాలంటే ఏదైనా ఒక దేవుని కొరకు మనం కనిపెట్టుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఎప్పుడైతే మన యొక్క పూర్తి నమ్మకం అంతా దేవుని మీద మనం విడిచిపెట్టి ప్రార్థనలు ఎప్పుడైతే మనం గడుస్తా గడుపుతామో, ఎప్పుడైతే మనము దేవుని యొక్క మార్గంలో మనం నడుస్తూ ఉంటామో అప్పుడే దేవుని యొక్క ప్రణాళిక ఏంటి, మన యొక్క ప్రణాళిక ఏంటి, దేవుని యొక్క ఉద్దేశములు ఏంటి, మన యొక్క ఉద్దేశములు ఏంటి, దేవుని యొక్క చిత్త ప్రకారం ఏంటి, మన చిత్త ప్రకారం ఏంటి అనేటువంటి మన యొక్క మనోనేత్రములు వెలిగింపబడతాయి. అందుకని ఈనాడు చాలామంది ఆ యొక్క మనోనేత్రములు వెలిగింపబడలేక ఏం చేస్తున్నారంటే వారికి ఇష్టం వారికి ఇష్టం వచ్చినటువంటి రీతిలో భక్తి చేస్తుంటారు, వారికి ఇష్టం వచ్చినటువంటి రీతిలో దేవుని ఎడల కోరికలు అడుగుతూ ఉంటారు, ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. కానీ అవి ఎంత మాత్రం కూడా సక్సెస్ అవ్వకుండా ఫలితం ఏమవుతూ ఉంటాయంటే వారిని ఇంకా కృంగతీసేటువంటి స్థితిలోకి అవి నడిపిస్తూ ఉంటాయి. దేవుని యొక్క ప్రణాళికలు మనం తెలుసుకోవాలంటే కనుక దేవుని యొక్క వాక్య ప్రకారం మనం ఎప్పుడైతే జీవిస్తుంటామో, ప్రార్థనలు ఎప్పుడైతే గడుపుతుంటామో అప్పుడే దేవుని యొక్క ఉద్దేశం ఏంటనేది మనము తెలియపరుచుకుంటాము. అలాగే దేవుడు మనకి ఆ యొక్క ఎలాగైతే అబ్రహాముకు తెలియపరిచాడో అలాగే మనకు కూడా దేవుడు తెలియపరచడానికి సిద్ధంగా ఉంటాడు. సో ఎప్పుడైతే ఆ సొదొమకు చేసేటువంటి ఉగ్రత గురించి దేవుడు అబ్రహాముకు చెప్పాడో, అబ్రహాం ఏం చేశాడంటే, Abraham stands before God as intercessor. అంటే దేవుని ముందు అబ్రహాం ఎలా కనబడుతున్నాడంటే మనకి ఇరవై రెండు ముప్పై మూడు వచనంలో మనం చూసినట్లయితే అబ్రహాము వ్యక్తుల పట్ల ఒక మధ్యవర్తిగా కనబడుతూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడంటే అబ్రహాము దేవునితోటి నెగోషియేషన్స్ చేస్తూ ఉన్నాడు. నెగోషియేషన్స్ అంటే ఏంటంటే ఒక దేశానికి మధ్య ఒక దేశానికి ఒక దేశానికి మధ్య ఏదైనా ఒక శత్రుత్వం కానీ యుద్ధములు కానీ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళిద్దరి మధ్య సంధి జరిగించడానికి, వారిద్దరి మధ్య ఒక ప్రేమ కలిగించడానికి, వారిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క కక్షను కానీ ఆ యొక్క వద్ద యుద్ధ వాతావరణాన్ని పూర్తి చేయడానికి ఏం చేస్తుంటారంటే ఒక వ్యక్తి అనేది అటు ఇటు రెండు పక్షాల మధ్యన కూడా సమాధానాన్ని కలిగించడానికి ఇరువైపులను కూడా సమక్షంగా ఏం చేస్తుంటారంటే మాట్లాడుతూ ఉంటారు. మనం చూసుకున్నట్లయితే మొన్న జరిగినటువంటి ఇండియా పాకిస్తాన్ మధ్య ఇంటర్సెస్టర్ ఎవరు ఉన్నాడంటే ట్రంప్ ఉన్నాడు. ట్రంప్ ఇరు దేశాలకు పక్షాన ఒక ఏం చేశాడంటే సమాధానాన్ని కలిగించేటువంటి వ్యక్తిగా ఇరు మధ్యాలను కూడా ఆయన యాక్ట్ చేశాడు. సో ఇక్కడ చూసినట్లయితే ఇరవై రెండు ఇరవై మూడు ముప్పై మూడు వచనంలో చూసినట్లయితే మనము అబ్రహం ఏం చేస్తున్నాడంటే ప్రజల పక్షాన అబ్రహం నుంచున్నాడు, అటు పక్కనేమో దేవుడు ఉన్నాడు. వారిద్దరి మధ్య ఇంటర్సెసర్ మధ్య వ్యక్తిగా ఎవరున్నారంటే అబ్రహాం ఉన్నాడు. సో దేవుడు తోటి అబ్రహాము మాట్లాడుతా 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 చివరికి ఎక్కడ దాకా వచ్చాడంటే యాభై మంది అన్నాడు, వంద మంది అన్నాడు, పది మంది అన్నాడు, ఇరవై మంది అన్నాడు. ఎంతమంది ఉన్నా దేవుడు ఏం చేస్తున్నాడు అంటే ఆ యొక్క పది మందిని బట్టి నేను ఆ పట్టణాన్ని అంతటిని కూడా కాపాడుతానని చెప్పి సెలవిస్తూ ఉన్నాడు. కానీ ఒక విషాదకరమైనటువంటి సంఘటన ఏంటంటే, మా సందర్భం ఏంటంటే అక్కడ పది మంది కూడా లేరు. లోతు యొక్క కుటుంబం మాత్రమే కనబడుతుంది. లోతు యొక్క కుటుంబాన్ని మనం గమనించినా కూడా నలుగురు వ్యక్తులు మాత్రమే కనబడుతున్నారు. నిజంగా ఒక పకాల పది మంది మాత్రమే ఆ పట్టణంలో ఉంటే దేవుడు ఉగ్రత కలిగినటువంటి ఈనాడు దేవుని యొక్క ఉగ్రత గురైనటువంటి లిస్ట్లో ఆ యొక్క సొదొమ గొమొర్రా ఉండకపోదును. దేవుడు ఎప్పుడు కూడా విశ్వాసం కలిగినటువంటి వ్యక్తుల్ని చూస్తుంటాడు. ఆ పరిస్థితుల్లో లోతు యొక్క కుటుంబం మాత్రమే కనపడిన వలన దేవుడు ఏం చేశాడంటే లోతు యొక్క కుటుంబాన్ని కాపాడాడు. ఈనాడు దేవుని యొక్క రాకడ సిద్ధంగా ఉందని మనందరికీ తెలుస్తుంది మనం బయట పరిస్థితులు చూసినట్లయితే. కానీ ఇంకా మనము అవన్నిటిని కూడా విడిచిపెట్టి గుర్తించలేక, మన యొక్క హృదయము వాటిని గ్రహించలేక, ధ్యానించలేక, మనం వాటిని ఆలోచించలేక ఏదో మన యొక్క జీవితమే తినడానికి, బ్రతకడానికి, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి. ఆయన కొత్త నిబంధనలో వచ్చినప్పటికీ చెప్పినటువంటి మాట ఏంటంటే, సొదొమ పరిస్థితుల్లో జరిగినట్టే మనుషులు ఏం చేశారంటే తినడానికి లేచారు, తాగడానికి లేచారు, పడుకోవడానికి లేచారు. ఇలా ఇలా తినడానికి, త్రాగడానికి, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, పెళ్ళిళ్ళకి ఇవ్వడానికి, ఇదే మన యొక్క జీవిత లక్ష్యం అనుకుంటే ఏం చేస్తున్నామంటే మన యొక్క రోజువారీ దినచర్యలను మనము ముందుకు కొనసాగిస్తున్నాం. కానీ సడన్గా ఎలాగైతే లోతు యొక్క నోవహు దినముల్లో సడన్గా యొక్క ఉగ్రతను వచ్చిందో, దేవుని నిజానికి చెప్పాడు, ఒక లిమిట్ పెట్టాడు. ఈనాడు అనేక రీతులుగా దేవుని యొక్క వాక్యం అనేక మందికి వెళ్తుంది. అప్పుడు వారు వినలేదు, ఇప్పుడు ఎవరు వినట్లేదు. ఎప్పుడైతే మనము దేవుని యొక్క వాక్యాన్ని మనం విని నీతిమంతులుగా తీర్చబడతామో, నీతిమంతులుగా తీర్చబడడం అంటే లోకమంతా కూడా ఏం చేస్తుందంటే నీతిమంతులుగా తీర్చడానికి తీర్చబడడానికి వారి యొక్క సొంత ప్రయత్నాలు అనేవి చేస్తున్నారు. నదుల్లో ములుగుతున్నారు, పుణ్యకార్యాలు చేస్తే నీతిమంతులుగా మారతారని చెప్పి అనేక మార్గాలను ఎత్తుక్కుంటున్నారు. కానీ ఎప్పుడైతే మనము పరిశుద్ధులైనటువంటి క్రీస్తు యొక్క రక్తం కింద మనం చేర్చబడతామో అప్పుడే మనము నీతిమంతులుగా మార్చబడతామని ఎవరు కూడా గ్రహించలేకపోతున్నారు. అందువలనే సాతానుడు ఏం చేస్తున్నాడంటే ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క హృదయంలో దేవునికి దగ్గర అయ్యేటువంటి ఆ యొక్క లక్షణాన్ని తీసివేసి ఏం చేస్తున్నాడంటే ఫలితంగా లోకమంతటికి కూడా క్రీస్తు వారిని ఒక వ్యతిరేకమైనటువంటి విధముగా మనుషులకు చూపించడానికి అనేక ప్రయత్నాలు, అనేక వ్యక్తులను ఏం చేస్తున్నాడంటే ఆయన సాతానుడు రేపుతూ ఉన్నాడు సమాజంలోని. ఒక ఆత్మీయమైనటువంటి వివేచన కలిగినటువంటి క్రిస్టియన్స్ కూడా, క్రైస్తవులు కూడా సాతాను యొక్క ఆలోచనలను, సాతాను యొక్క ప్రభావములను గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే వారు ఎక్కువ ఈనాడు ఎవరూ కూడా ప్రార్థనలు ఎక్కువ సమయాన్ని గడపలేకపోవడం వలన. ఎప్పుడైతే మనము దేవుని యొక్క క్రీస్తు యొక్క రక్తము చేత మనం నీతిమంతులుగా తీర్చబడతామో, ఆ సొదొమ పట్టణంలో ఎలాగైతే లోతు నీతిమంతుడిగా తీర్చబడి తప్పించుకున్నాడో, ఈనాడు మనము కూడా అలాగే ఆ యొక్క ఉగ్రత దినము నుంచి మనము తప్పించుకోగలుగుతాము. సో దేవుడు చూసేటువంటి ఎప్పుడు కూడా ప్రతి ఆయన సందర్భంలో ఆయన వెతికేటువంటి వ్యక్తులను ఎవరిని వెతుకుతాడంటే ఆయన యొక్క పేర్లను పచ్చబొట్లు పొడిపించినటువంటి వ్యక్తులను కాదు, కానీ ఆయనకు నువ్వు వంద సార్లు ప్రార్థన చేసావని కాదు, కానీ ఆయన యొక్క చర్చకు నువ్వు వంద సార్లు వచ్చావని కాదు, కానీ ఆయన యొక్క క్రిస్మస్ నువ్వు ఎన్నిసార్లు ఘనంగా చేసావని కాదు, కానీ ఆ చేసినటువంటి కొద్ది దానిలో కూడా నీవు నీతిగా ఉన్నావా లేదా, నీ యొక్క క్రియలు దేవునికి ఇష్టకరంగా ఉన్నాయా లేదా, దేవుని యొక్క సత్క్రియలు నువ్వు చేసావా లేదా, దేవుని యొక్క రక్షణను నువ్వు అంగీకరించావు లేదా, నీలో నిజమైనటువంటి పశ్చాత్తాపం ఉందా లేదా అనేటువంటి విషయాలనే దేవుడు గమనిస్తూ ఉంటాడు. అలాంటి వారిని దేవుడు ఉగ్రత దినాన్ని నుంచి కాపాడుతూ ఉంటాడు. కాబట్టి కొత్త నిబంధనకు వచ్చినప్పుడు నేను చెప్పినటువంటి మాట ఏంటంటే, ప్రభువా ప్రభువా అని పిలిచేటువంటి ప్రతివాడు కూడా పరలోక రాజ్యాన్ని చేరలేడు. ఈనాడు క్రైస్తవ వ్యతిరేకులు కూడా పరోక్షంగా ప్రభువా ప్రభువా అని పిలుస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన దూషించడానికి కావచ్చు, ఆయన్ని చెడు మార్గంలో చూపించడానికి కావచ్చు, తప్పుడు విధంగా ఆయన చూపించడానికి కావచ్చు, చిత్రీకరించడానికి కావచ్చు. వాళ్ళు కూడా వారి యొక్క నోట ప్రభువా ప్రభువా యేసు ప్రభువా అని చెప్పి వారి యొక్క నోట కూడా దేవుని యొక్క పేరుని ఉచ్చరింపడం అనేది జరుగుతుంది. కానీ వారు క్రీస్తు యొక్క పరలోక రాజ్యాన్ని చేరలేరు, మనము కూడా పరలోక రాజ్యము చేరలేము. కానీ ఎవరు చేరతారయ్యా అంటే, ఎవరైతే దేవుని పక్షాన నిలబడి నీతిగా ఉంటారో, ఎవరైతే దేవుని యొక్క పక్షాన నిలబడి సత్యముతో నడుస్తుంటారో వారే దేవుని యొక్క పరలోక రాజ్యము చేరగలుగుతారు. అటువంటి గొప్ప అవకాశాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకున్నట్లయితే మనము ప్రార్థన చేసుకుందాము. మహాగణుడా, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రములు తండ్రి. ప్రభువా, ఇప్పటివరకు మీరు మా